Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నా ముందు చూస్తున్నారు కదా, jewellery ఉంది. ఇంకా నేను కూడా శారీ కట్టుకొని వచ్చాను. jewellery చూపిద్దాం అని చెప్పి శారీ కట్టుకోవాల్సి వచ్చిందనమాట. చెప్పాను కదా, jewellery తీసుకున్నాను కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్లోన. అవేనండి ఇవి నా ముందున్నవి. ఇంకా ఇవి కుంకుమ, మూడు రకాల కుంకుమ, పసుపు అన్నమాట. ఇది ఒరిజినల్ అని చెప్పారు. ఈ కుంకుమ అయితే ప్యాకెట్ లోపల ప్యాకెట్తోని ప్యాక్ చేసి ఉంది. ఇదైతే సింధూరం అండి, కుంకుమ కాదు సింధూరం. ఇది కుంకుమ అన్నమాట, కెమికల్ అని చెప్పారు. నేను మూడు రకాలు ఉన్నాయి అక్కడ గుడి దగ్గర, మూడు రకాలు తీసుకున్నాను కుంకుమ, ఇంకా పసుపు. అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం కదా, ఇంకా మంచిది కదా పసుపు కుంకుమ తీసుకుంటే, అందుకనే ఇంక ఇవైతే తీసుకున్నానండి పసుపు కుంకుమ. ఇంకా జ్యువెలరీస్ కూడా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. తర్వాత వీటి కాస్ట్ ఎంత అనేది కూడా మీకు చెప్తానండి. చాలా తక్కువ అనమాట కాస్ట్ అయితే, నిజంగా తీసుకోవాలి. అమ్మవారి టెంపుల్కి వెళ్తే మాత్రం తప్పకుండా తీసుకోండి. నేనైతే టెంపుల్ వీడియో అంతా చేశాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెళ్ళి చూసేయండి అమ్మవారి టెంపుల్. అంటే ఎవరైనా వెళ్ళాలి అనుకుంటారు కదా కొల్హాపూర్, వెళ్ళేటప్పుడు చూస్తారు అక్కడ jewellery షాపులు చాలా ఎక్కువ ఉంటాయి, గుడి చుట్టూ ఉంటాయి అన్నమాట. తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, కానీ తీసుకోండి, చాలా బాగున్నాయి. మనకి ఈ మోడల్స్ అంటే ఎక్కడ దొరకవు. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క మోడల్ ఉంటుంది కదా. ఇప్పుడు కొల్హాపూర్ అక్కడ టెంపుల్ దగ్గర అయితే ఈ మోడల్స్ అయితే ఉన్నాయి, నేను తీసుకున్నాను. మన సైడ్ సైడ్ అయితే ఈ మోడల్స్ దొరకవనే అనుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కటి అయితే మీకు వేసుకొని చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది వేసుకుంటానండి. చూడండి వేసుకున్నాను, ఎంత బాగుంది కదా. ఒక్కటి వేసుకుంటే చాలు శారీ మీదకి, చాలా బాగుంటది అనమాట. ఇదొకటి. ఈ మోడల్స్ అయితే దొరకడం కష్టమే మన సైడ్ అయితే. ఇక్కడైతే కొల్హాపూర్ అయితే ఆ షాప్లో ఎక్కడ చూసినా ఈ మోడల్స్ అయితే ఉంటాయండి, తీసుకోండి, చాలా బాగుంటది అనమాట. మనము ఆ శ్రావణ మాసం వచ్చేటప్పుడు అమ్మవారికి అలంకరణ గట్రా చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అలంకరణ చేయడానికి ఆ గో ఈ జ్యువెలరీస్ ఇలాంటివి కావాలి. అప్పుడు ఇలా తీసుకుంటే మనకి బాగుంటది అనమాట వేయడానికి అమ్మవారికి. ఇంకా పిల్లలకు కూడా, ఇంట్లో పిల్లలకు కూడా నవరాత్రులు వచ్చేటప్పుడు దుర్గాదేవి నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడు కూడా వేసినా చాలా బాగుంటాయండి పిల్లలకి. గోల్డ్ అనేది వేయలేం కదా, పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కాబట్టి ఇలాంటివి బాగుంటాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇదైతే. ఫస్ట్ ఇదైతే ఇది.
ఇంక ఇదిగోండి నెక్స్ట్ అయితే ఇది కాసుల పేరులా వచ్చిందనమాట. మనకి గోల్డ్లో కాసుల పేరు చేయించుకుంటారు కదా చాలా మంది, అలాగే ఉంటది ఇది కూడాను. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఆ లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగుంటది అండి. ఇది కూడా సింగిల్ గా వేసుకోవచ్చు. మనము ఏవైనా ఫెస్టివల్స్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి టైం ఇప్పుడు కూడా ఇవి సింగిల్ గా వేసుకోవచ్చు. లేదంటే ఎక్కడికైనా టెంపుల్స్ దూరంగా వెళ్తూ ఉంటాము, తిరుపతి కానీ ఇంకెక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకుంటాం కదా, శారీ మీదకి మనకి గోల్డ్ jewellery అంటే ఆ తీసుకొని వెళ్ళలేము. ఇలాంటివి అయితే వన్ గ్రామ్ గోల్డ్ jewellery అయితే వేసుకోగలము, చాలా అందంగా కనిపిస్తది శారీ మీద కూడాను. చూసారు కదా ఇదైతే ఎంత బాగుందో, నాకు కూడా బాగా నచ్చింది. చూసారు కదా, పిల్లలకు కూడా బాగుంటది. ఏవైనా డ్రెస్సుల మీదకి లంగా జాకెట్ మీదకి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట ఇలాంటివి. ఇంక ఇదిగోండి ఇది ఈ కాసుల పేరు హారం వేసుకొని ఇది వేసుకున్నాను, చాలా బాగుంది కదా. ఇలా ఈ రెండు సెట్ చేసుకున్నాను అనమాట. ఇది తీసుకున్నప్పుడు ఇది చూసాను, ఈ హారం లాంటిది, దీనికి దీనికి బాగుంటాయి కదా, ఏవైనా ఫెస్టివల్ అయ్యేటప్పుడు వేసుకోవచ్చు అని చెప్పి, గుడికి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు అని ఇలా తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇంకా ఇదండి చూడండి. ఇంకా ఇవి పగడాల్లాగా వస్తాయి అన్నమాట. బ్లాక్ కలర్ అయితే ఇంకా బాగుంటాయి మనకి. బ్లాక్ పూసలు లాంటివి ఉంటాయి కదా, అవి వేయించుకొని చేయించుకుంటే బాగుంటాయి అన్నమాట బంగారం చేయించుకునేటప్పుడు. ఇవైతే పగడాల్లాగా వచ్చే పగడాలు కూడా చాలా బాగుంటాయండి. షాప్లో అయితే ఇది ఒక్క మోడలే ఉందండి, ఈ పగడాలతో ఒకటే ఉంది. ఇంకా బ్లాక్ కలర్ పూసలు లాంటివి ఉంటాయి కదా, అదైతే ఇంకా బాగుంటది, అందంగా కనిపిస్తది. ఇది ఒకటే ఉందన్నమాట మోడల్, ఇంకా తీసుకున్నాను. ఎలా ఉంది, బాగుందా? బాగుంటే కమెంట్ చేయండి. ఇదిగోండి సింపుల్ లుక్ అయితే వస్తుంది ఇది. ఇంకా పిల్లలకి వేయొచ్చు, లేదంటే పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఎవరికైనా ఇది వేయొచ్చు అనమాట, బాగుంటది. ఇదైతే గ్రీన్ ఆరెంజ్ ఇలా వచ్చాయి అనమాట కలర్స్ అయితే. పగడాలు ఉంటాయి కదా, కలర్ ఉంటది కదా, ఆ కలర్స్ అన్నమాట. ఇది ఇక్కడ గ్రీన్ వచ్చింది, బాగుంటదండి. ఇది కూడా సింపుల్ గా ఉంటది. సింపుల్ గా కనిపించాలంటే ఇది వేసుకొని వెళ్ళిపోవచ్చు, బాగుంటది. ఇంకా లాస్ట్ అండి బ్లాక్ బీడ్స్ రెండు తీసుకున్నాను నేను. షార్ట్ ఒకటి తీసుకున్నాను, లాంగ్ ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి లాంగ్ అండి, ఫ్యాన్సీ టైప్ లో ఉంటది అనమాట.
చూడండి వేసుకున్నాను, లాంగ్ ఇక్కడ వరకు వచ్చిందనమాట ఈ నల్లపూసలు. ఇక్కడ మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా ఇలాగే మోడల్ అయితే చేయించుకుంటారు గోల్డ్లోన. ఇదైతే ఇలా బీడ్స్ వచ్చి ఇక్కడ స్టోన్స్ అయితే వచ్చాయండి. చాలా బాగుందన్నమాట. ఇదైతే మనం ఏదైనా ఫ్యాన్సీ శారీ కట్టుకొని పార్టీస్కి వెళ్ళాలనుకుంటే ఇది ఒకటి వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా షార్ట్ నల్లపూసలు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది వేసుకొని చూపిస్తాను. దీని మీదే ఇది షార్ట్ వస్తుంది అనమాట. ఈ నల్లపూసల దండ బాగుంటది ఇది కూడా. ఇదిగోండి షార్ట్ది అయితే వేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. దీని మీద కూడా స్టోన్స్ వస్తాయి, beads, pink, light pink, light green అన్నమాట. చాలా బాగుంటది. రెండు కూడా ఒకటే సేమే, అంటే బీడ్స్ సేమ్ కలర్సే ఉంటాయి. కాకపోతే ఒకటే వేసుకోవాలనుకుంటే అంటే షార్ట్ నక్లీస్ ఏదైనా స్టోన్స్ కానీ వేసుకొని ఈ లాంగ్ది వేసుకుంటే చాలా బాగుంటది ఫ్యాన్సీ శారీస్ మీదకి. లేదు సింపుల్గా ఇంకా శారీ కట్టుకొని సింపుల్గా వెళ్ళాలనుకుంటే ఈ షార్ట్ది అయితే వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటది. డ్రెస్సుల మీద కూడా బాగుంటది అనమాట. లాంగ్ డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు ఈ షార్ట్ వేసుకుంటే బాగుంటది. చూసారు కదా, ఈ రెండు కూడా ఇలా కూడా వేసుకున్న బాగుంది. ఇప్పుడు ఇది ఒకటే ఉంచుకుంటాను, తీసేస్తాను. ఇంకా ఈ జ్యువెలరీస్ అన్ని నేను దగ్గర నుంచి అయితే వీడియో తీస్తాను, పెడతాను అది కూడాను. ఇంకా ఇవేనండి కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్లో నేను తీసుకున్న జ్యువెలరీస్, వన్ గ్రామ్ జ్యువెలరీస్ చాలా బాగున్నాయి. మోడల్స్ అయితే మనకి ఇలాంటివంటే ఎక్కడ ఉండవు, అక్కడే ఉంటాయి. అమ్మవారి గుడికి వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, తీసుకోవాలా లేదా అని అనిపిస్తుంది, కానీ తీసుకోండి. ఇలాంటి మోడల్స్ మన సైడ్ అయితే ఉండవు, అమ్మవారి గుడి దగ్గర అయితే ఉంటాయి అన్నమాట. ఈ మోడల్ అయితే మనకి అమ్మవారి గుడి దగ్గరే ఉంటది, ఇంకెక్కడా ఉండదు అనుకుంటాను నేనైతే. ఇదంటే మనకి మన తెలుగు వాళ్ళ సైడ్ కూడాను కాసుల పేరు ఇది ఇది ఉంటది, ఈ మోడల్ ఈ రెండు ఉంటాయి. ఆ ఇదిను ఇది ఈ నల్ల పూసలు అయితే దొరకవు మన సైడ్, ఇవైతే తీసుకోండి. ఇంకా ఈ దీని కాస్ట్ వచ్చి ఇవన్నీను హండ్రెడ్ రూపీస్ అనండి. ఇది ఒక్కటే వన్ ఫిఫ్టీ పడిందనమాట. ఇది ఒకటే వన్ ఫిఫ్టీ కాసుల పేరు, మిగతావన్నీ హండ్రెడ్ రూపీస్ అనండి. చాలా తక్కువ రేటు మనకి. ఏంటంటే జ్యువెలరీస్ దూరం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు జ్యువెలరీస్ గోల్డ్ అనేది వేసుకోలేము కాబట్టి ఇలాంటివి తీసుకుంటే టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకుంటాం కాబట్టి ఇవి వేసుకుని వెళ్తే చాలా బాగుంటది. ఇంకా అదనమాట. నేను కూడా అందుకనే తీసుకున్నాను. మాకు పోస్టింగ్లు ఉంటాయి, తిరుగుతూ ఉంటాం కదా, గోల్డ్ అనేది మేము పట్టుకొని తిరగలేము. ఏమైనా ఫెస్టివల్స్ ఇక్కడ ఉండేటప్పుడు జరుగుతుంటాయి కాబట్టి శారీ కట్టుకుంటాను. అలాంటి టైం అప్పుడు ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయండి. కాస్ట్ వచ్చి అయితే హండ్రెడ్ రూపీస్ అనండి. మనకైతే హండ్రెడ్ రూపీస్ అంటే ఇలా స్టోన్స్ ఉంటే అస్సలు ఇవ్వరు కదా, హండ్రెడ్ రూపీస్ కంటే అసలు రావు. కానీ అక్కడ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లలో ఉంటాయి అన్నమాట. కానీ ఇవి ఇలాంటివి మాత్రం హండ్రెడ్ రూపీస్, ఏది కొన్నా హండ్రెడ్ రూపీస్. ఇలాంటిది కాసుల పేరు అయితే వన్ ఫిఫ్టీ అలా పడుతూ ఉంటుంది. ఒకవేళ వెళ్తే తీసుకోండి, తప్పకుండా తీసుకోండి. jewellery అయితే అంటే తీసుకోవాలా వద్దా అని ఆలోచించద్దు, తీసుకుంటేనే మంచిది. ఎక్కువ రేట్ ఏం కాదు కదా, తక్కువే హండ్రెడ్ రూపీసే కాబట్టి తీసుకోండి.
Things, things, cute, cute, things, things, cute, cute, things, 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 cute, cute, things, things, cute, cute, things.
కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ లో తీసుకున్న jewellery అయితే మీకు చూపించేశాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగుంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye friends.